Hi friends, welcome to Telusuko Nerchuko YouTube channel. కొన్ని అప్డేట్స్ అనేవి తీసుకొచ్చాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి కొన్ని అప్డేట్స్ అనేవి తీసుకొచ్చాను. సో ఆ అప్డేట్స్ ఏంటనేది మనం ఈ వీడియోలో చూస్తాం. సో మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూస్తుంటారు. సో రేషన్ మీ ఇంటి వద్దకి డెలివరీ ఎప్పుడు చేస్తారు, రేషన్ తీసుకోవాలంటే ఫోన్ నెంబర్ తప్పనిసరిగా ఉండాలా, ఎందుకు, రైస్ కార్డ్ mapping చేయించుకోవాలా వద్దా, రైస్ కార్డులు డిలీట్ చేస్తున్నారు అంటున్నారు. సో ఎవరు ఏ కార్డు డిలీట్ చేస్తారు, సో ఎందువల్ల ఎందుకు డిలీట్ చేస్తున్నారు అన్నది మనం ఈ వీడియోలో చూస్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లోని ప్రజా పంపిణీ వ్యవస్థలో సమూల మార్పులు చేసిన వైసీపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. అర్హులకు ఇంటి దగ్గరికే రేషన్ సరుకులు తీసుకువచ్చి ఇచ్చేందుకు వాలంటీర్ వ్యవస్థను రూపొందించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే దాదాపు నాలుగు లక్షల మంది వాలంటీర్లు విధులు నిర్వహిస్తున్నారు. రేషన్ సరుకులతో పాటు ప్రభుత్వ పథకాలను కూడా అందించేందుకు కూడా వాలంటీర్ వ్యవస్థ పనిచేస్తుంది. అయితే ఆంధ్రప్రదేశ్లోని ప్రజా పంపిణీ వ్యవస్థకు సంబంధించిన ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మరింత పారదర్శకంగా ఉండేందుకు గాను ఈ నిర్ణయం తీసుకుంది. జనవరి ఒకటి నుంచి గ్రామ వార్డు వాలంటీర్లు వాళ్ళే నేరుగా వాహనాల ద్వారా సరుకులను ఇంటికి తీసుకొచ్చిస్తారు. ఐదు, పది, పదిహేను కేజీల చొప్పున బియ్యం ప్యాకింగ్ చేసి కార్డు ఉన్న వారి అర్హతను బట్టి పంపిణీ చేస్తారు. ఎంఎల్ఎస్సి పాయింట్ నుంచి నేరుగా సరుకులు రేషన్ దుకాణాలకు వస్తాయి. అక్కడి నుంచి సరుకులు తీసుకుని తమ పరిధిలోని ఇళ్లకు వాలంటీర్లు అందజేస్తారు. రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఒకటి నుంచి రేషన్ తీసుకోవాలంటే ప్రతి ఇంటికి మొబైల్ ఫోన్ అనేది తప్పనిసరిగా ఉండి తీరాలి. అంటే మీ రేషన్ కార్డులు ఏవైతే అందజేస్తారో వచ్చి వాలంటీర్లు అందజేసినప్పుడు మీ మొబైల్ ఫోన్కి, అంటే ఏవైతే రైస్ కార్డు ఉందో ఆ రైస్ కార్డు ఆ నెంబర్ బట్టి మొబైల్ నెంబర్కి మీకు ఓటీపీ అనేది ఒకటి వస్తుంది. ఆ ఓటీపీని ఆ వాలంటీర్లు తమ సర్వర్లో నమోదు చేస్తేనే సంబంధిత కుటుంబానికి సరుకులు చేరినట్టుగా లెక్క కడతారు. మరోవైపు one nation one ration card దేశవ్యాప్తంగా అందుబాటులోకి వచ్చింది. ఇకపై దేశంలో ఎక్కడి నుంచైనా రేషన్ తీసుకోవచ్చు. దేశంలోని ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో one nation one ration card అమల్లోకి వచ్చిందని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. సెప్టెంబర్ ఒకటి నుంచి అరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది కోట్ల మందిని నేషనల్ పోర్టబిలిటీ కిందకు తీసుకొచ్చామని వెల్లడించారు. వీరందరికీ ఎంతో లబ్ధి చేకూరు లబ్ధి చేకూరుతుందని ఆమె అన్నారు. One nation one ration card ద్వారా నెలకి ఒకటి పాయింట్ ఐదు కోట్ల లావాదేవీలు జరుగుతున్నాయని నిర్మలా సీతారామన్ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్, హర్యానా, కర్ణాటక, మహారాష్ట్ర, ఒడిస్సా, సిక్కిం, మిజోరాం, తెలంగాణ, కేరళ, పంజాబ్, త్రిపుర, గోవా, హిమాచల్ ప్రదేశ్, దాద్రా నగర్ హవేలీ, డామన్ డయ్యు, గుజరాత్, ఉత్తరప్రదేశ్, జార్ఖండ్, మధ్యప్రదేశ్లో రేషన్ కార్డు విధానం అమల్లోకి వచ్చినట్లుగా నిర్మలా సీతారామన్ సీతారామన్ తెలిపారు.
Friends, next one rice card mapping అనేది చేయించుకోవాలా వద్దా అంటే, రైస్ కార్డ్ అనేది జనవరి ఒకటి నుంచి వాలంటీర్లు మీ ఇంటికి వద్ద వచ్చి మీ ఇంటి ఇంటి వద్దకు వచ్చి మీకు రేషన్ ఇస్తారు కాబట్టి, సో వాళ్ళు వచ్చి వచ్చి ఇచ్చినప్పుడు మీకు ఏ ఏ వాలంటీర్ మీ ఇంటికి వచ్చి రేషన్ ఇవ్వాలి అన్నది మీరు కన్ఫామ్గా మ్యాపింగ్ అనేది చేయించుకోవాలి. సో ఆ వాలంటీర్ మీ దగ్గరికి వచ్చి రేషన్ అనేది అందజేయడం జరుగుతుంది. అందుకని మీ వాలంటీర్ మీ దగ్గరికి వచ్చి మ్యాపింగ్ చేసేటప్పుడు తప్పనిసరిగా సహకరించండి. వాళ్ళ ఐడితో మీ రేషన్ కార్డ్ ఐడిని మ్యాపింగ్ అనేది చేయడం జరుగుతుంది. అండ్ దాంతోపాటుగా మొబైల్ నెంబర్ అనేది కూడా దాంతోపాటు మ్యాపింగ్ చేయడం జరుగుతుంది. ఆ మొబైల్ నెంబర్కే మీకు ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ అనేది వాళ్ళకి చెప్తేనే మీకు రేషన్ అనేది అందినట్టుగా గవర్నమెంట్కి తెలుస్తుంది. ప్లస్ అలాగే ఆ ఓటీపీ వస్తేనే రేషన్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. Next one, rice card delete చేస్తున్నారా అంటే, యాక్చువల్గా ఇప్పుడు మనకి వన్ నేషన్ వన్ రేషన్ అని చెప్పేసి స్టార్ట్ చేశారు సెంట్రల్ గవర్నమెంట్. అయితే సెంట్రల్ గవర్నమెంట్ స్టార్ట్ చేసినప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, ప్రతి ఒక్కరు కొంతమందికి ఏమైందంటే ఆధార్ కార్డు బేస్ మీద ఇప్పుడు మ్యాపింగ్ చేయడం జరుగుతుంది. కాబట్టి కొంతమందికి ఏం జరిగిందంటే ఒకే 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 కుటుంబానికి రెండు మూడు చోట్ల వేరే వేరే రేషన్ కార్డు ఉండడం జరిగింది, వేరే వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళకి. అందుకని ఇప్పుడు ఎప్పుడైతే one nation one ration start అవుతుందో దీనిలో ఏమవుతుందంటే, ఎప్పుడైతే ఆధార్ కార్డుకి ఎంట్రీ ఆధార్ కార్డుకి లింకప్ చేస్తున్నారో అప్పుడు సో ఒక రాష్ట్రంలో ఆల్రెడీ ఆ ఆధార్ కార్డు మీద రేషన్ కార్డు అనేది ఉంటే, నెక్స్ట్ ఇంకో వేరే దానిలో ఏదైతే ఉందో వేరే రాష్ట్రంలో రేషన్ కార్డులో ఉన్నదో ఆ రేషన్ కార్డు అనేది డిలీట్ చేయడం జరుగుతుంది. అలాగా మొత్తం మొత్తం దేశం మొత్తం మీద నాలుగు కోట్ల వరకు రేషన్ కార్డ్స్ అలా ఉన్నట్టుగా కేంద్ర ప్రభుత్వం అంచనా వేస్తుంది. సో ఆ కార్డులను డిలీట్ చేసే అవకాశం జరుగు డిలీట్ చేసే అవకాశం ఉంది. ఓకే ఫ్రెండ్స్, సో ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.